ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా అందరి దృష్టి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంపై పడింది. పిఠాపురం నియోజకవర్గానికి ప్రత్యేకత రావడానికి కారణం Janasena అధినేత Pawan కళ్యాణ్ అక్కడి నుంచి బరిలోకి దిగుతున్నానని ప్రకటించడం. ఇప్పటికే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేక కేర్ అయితే ఏం తీసుకోలేదు వైసీపీ. ప్రస్తుతం ఉన్న వంగా గీతనే కంటిన్యూ చేస్తున్నారు. వంగా గీత వైసీపీ అభ్యర్థిగా ఆల్రెడీ తన పని తాను నియోజకవర్గంలో చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి వర్మ ఆయన ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతానంటున్నారు. ఉమ్మడి అభ్యర్థిగా మాత్రం Pawan కళ్యాణ్ అక్కడి నుంచి బరిలోకి దిగబోతున్నారు. అయితే తాజాగా వైసీపీలో చేరిన ముద్రగడ పద్మనాభంకి వైసీపీ అక్కడ చోటు దక్కుతుందేమో, స్థానం కల్పిస్తారేమో అనుకుంటే ముద్రగడ పద్మనాభంకి ఎక్కడ చోటు దక్కలేదు. ముద్రగడ పద్మనాభంకే కాదు, ముద్రగడ గిరిబాబుకి కూడా, అంటే ఆయన కుమారుడికి కూడా ఎక్కడ స్థానం అయితే దక్కలేదు. అంటే ఆయన ముందే చెప్పారు ఎటువంటి పదవులను ఆశించనని, ఎందుకంటే వేకెన్సీ లేదు కాబట్టి ఇచ్చుండకపోవచ్చు మేబీ. కాకపోతే ఆయన సపోర్ట్ అయితే ఖచ్చితంగా వైసీపీ నాయకులకు ఉంటుంది అనేది, అంటే వంగా గీతను గెలిపించడానికి ఇప్పుడు ముద్రగడ పద్మనాభం పిఠాపురం నుంచి ఆయన ప్రచారం చేసే అవకాశం ఉంటుందా? అదే కనుక జరిగితే Pawan కళ్యాణ్ గారికి అదొక అతిపెద్ద దెబ్బ అవుతుందా? పిఠాపురం నియోజకవర్గం ఇప్పుడు ఒక ప్రత్యేకత సంతరించుకుంది అంటే దానికి కారణం Pawan కళ్యాణ్ గారి బరిలోకి దిగడం. కాకపోతే మరి ఆయన క్యాంపెయిన్ ముందు ఇప్పుడు ముద్రగడ వర్సెస్ Pawan కళ్యాణ్ అన్నట్టు ఉంటుందా? వంగా గీత ప్రచారం ఆల్రెడీ చేసుకుంటూ వెళుతున్న ముద్రగడ పద్మనాభం రంగంలోకి దిగితే కనుక ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు ఎంతవరకు చీలుతుంది అనేది, అక్కడ వర్మ కూడా ఆ ఓటు బ్యాంకును చీలుస్తారు, ఇటు వంగా గీత కూడా ఓటు బ్యాంకును చీల్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో గెలుపు అంత సునాయాసమా Pawan కళ్యాణ్కి అనేది చూడాలి. ఎందుకంటే ఇంకా Janasena అభ్యర్థుల లిస్టు అఫీషియల్గా ప్రకటించలేదు కాబట్టి ఫైనల్గా ఏమన్నా మార్పులు చేర్పులు చేస్తారా చూద్దాం.